ఓం మహాగణాధిపతృ నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తృతపాషాం కుషపుష్పబాణ చాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్ర మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అసలు ఏ లగ్నం వాళ్ళు లేదా ఏ రాశి వారు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా ఉంటుంది అంటే ఎలా చేస్తే మంచిది ఎప్పుడు చేస్తే మంచిది అనేటువంటిది ఎందుకంటే మనం ఇంకా సంపాదించుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మనం సరిగ్గా చేయకపోతే అంటే సరైన సమయంలో చేయకపోతే ఒక ఉదాహరణకి ఒక పది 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 సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఒక యాభై ఎంతో ఇన్వెస్ట్ మనకి దాచుకున్నాడు దాన్ని తీసుకెళ్లి భూమి మీద పెట్టాడు అది కబ్జా అయింది అనుకోండి పరిస్థితి ఏంటి అలాగే బంగారం మీద పెట్టాడు లేకపోతే ఇంకో దాన్ని ఇన్వెస్ట్ చేశాడు షేర్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు అసలు అవి ఎలా చూసుకోవాలి ఏ ఏ లగ్నం వాళ్ళకి ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయానికి మనం తెలుసుకుందాం ఇక కర్కాటకం వారికి చూసుకున్నట్లయితే వెరీ ఎమోషనల్ మదర్లీ నేచర్ ఎక్కువగా ఉంటుందని చెప్పుకుంటూ ఉంటాము అయితే వీళ్ళకి ఏంటంటే వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ కారకుడు వీళ్ళకి బుధుడు అవుతాడు బుధుడు ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ కారకుడు అవుతాడు వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా ఏంటంటే కోనం సరే అంటే ఒక టెక్నికల్ రిలేటెడ్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ బిజినెస్ బిజినెస్ పెంచుకుంటూ వెళ్ళేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ వీటి వల్ల బాగుంటుంది అయితే ఇక్కడ మీరు బిజినెస్ లో బాగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఆ ఇన్వెస్ట్మెంట్ ఒక్కొక్కసారి ఏమైపోతుంది అన్ని రిస్కెళ్ళ బిజినెస్లో పెట్టేస్తుంటారు మమ్మల్ని అలా అన్ని రిస్కల్ని బిజినెస్లో పెట్టేటప్పుడు ఒక విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి కరకాటకం వర్క్ ఏంటది అంటే బుధుడు ఎలా ఉన్నాడు పన్నెండవ స్థానాధిపతి బుధుడు కదా దానికి మూడవ ఆధిపత్యం కూడా వచ్చింది అంటే ఆ బుధుడు కనుక పాడైతే డేరింగ్ గా అన్ని అప్పులు తీసుకొచ్చేసి అన్ని పెట్టి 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 లాస్ట్ లో ఎక్కడో దగ్గర ఇబ్బంది పడతారు కాబట్టి బుధుడు బాగుంటే నేను డెచ్ చేయడంలో ఏ తప్పు లేదు బాగుండడం అంటే ఏంటి పాపకత్తెరలో ఉండకూడదు శుభకత్తెలలో ఉండాలి శుభగ్రహంతో కలిసి ఉండాలి బుధుడు యొక్క రాసుల్లో కూడా పాపగ్రహాలు ఉండకూడదు దిస్ ఈస్ ద మెయిన్ రూల్ నాచురాలిజం అంటే జ్యోతిష్ శాస్త్రంలో ఒక గ్రహం ఎలా పనిచేస్తుంది దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది ఏమిటి అనేదాన్ని కూలంకుశంగా మీరు పరిశీలన చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయాలి అది తెలుసుకోకుండా ఏదో ఇన్వెస్ట్మెంట్ చేసామండి ఏదో బిజినెస్ లో పెట్టామండి ఫ్రెండ్ వచ్చారు ఆ ఫ్రెండ్ మీరు స్లీపింగ్ పార్ట్నర్ ఉండండి సరిపోతుంది మీరు ఓన్లీ డబ్బులు పెట్టండి మొత్తం చూస్తున్నా అన్నారు అన్నప్పుడు బుధుడు పాడై ఆ మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు వారికి ఇబ్బంది పడతారు అయితే బుధుల్లో కానీ అంటే బుధుడు బాగుంటే బుధుడు ఆ మహాదశ అంతర్దశ లేదండి శుక్రుడు బాగున్నాడు ఎందుకంటే ఈ కర్కాటకం వారికి శుక్రుడు ప్రధానంగా మీకు పూర్వజన్మ కర్మను అందించే కారకుడు అవుతాడు ఎవరి జాతకంలో ఆయన కర్కాటకంలో జన్మించాము వాళ్ళకి మీనస్ చాలా బాగున్నాడంటే వాళ్ళ లైఫ్ సెట్ అయిపోయినట్టే ఇంక అందులో ఎటువంటి డౌట్ లేదు లేదు శని అంటే శని బుధుడు శుక్రుడు ఈ ముగ్గురులో ఎవరు బాగున్నా మీరు ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చేసేటప్పుడు ఖచ్చితంగా మీకు ఆ మహాదశాంతర్దశలో గోచారం బాగున్నప్పుడు చేసుకున్నట్లయితే బాగుంటుంది అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి జాతకుడికి ఇన్వెస్ట్మెంట్ అనుకోండి లేకపోతే వివాహ సమయం అనుకోండి విదేశాలకు వెళ్ళడం అనుకోండి లేనట్లయితే ఆ వ్యక్తి ఆ బిజినెస్ స్టార్ట్ చేయడం అనుకోండి అవన్నీ పర్టికులర్ భావానికి ఆ మహాదశలు ఆ అంతర్దశలు వాళ్ళ చేస్తే బాగుంటుందో లేదా అని చెక్ చేసుకోవాలి అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషలగ్నమే అనుకుందాం అంటే రఫ్గా అందరికీ అర్థం అవుతుందని చెప్తున్నాను ఇలాగా ఈ మేషలగ్నానికి సప్తమం బాగున్నటువంటి మహాదశలు సప్తమం మీద ఎటువంటి పాపగ్రహ దశలు లేవు ఇప్పుడు చాలా మంది చూడండి మంచి సంబంధం అండి చాలా మంచి సంబంధం ఫ్యామిలీ ముహూర్తం కూడా చాలా మంచి ముహూర్తం ఆడు చాలా పెళ్లిళ్ళు అయ్యాయి మేము అదే ముహూర్తం చేసాం కానీ వివాహ జీవితం బాగాలేదు అంటారు ఎందుకంటే కారణం సప్తమం యాక్టివ్ అయ్యేటువంటి టైంలో వీళ్ళు వివాహం చెయ్యరు డియాక్టివ్ గా ఉన్నప్పుడు వివాహం చేస్తారు అంటే ఎలా అంటే ఇప్పుడు చూడం పది మంది ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారు ఒక బాగా మంచు కొండ మీదకి అందులో ఒక వ్యక్తికి బాగా జలుబు చేసి హెల్త్ పాడైపోయింది కానీ మిగతా తొమ్మిది మంది బాగా ఉంది అంటే అర్థం ఏమిటి ఆ వ్యక్తి ఆ యొక్క చలికి తట్టుకునే శక్తి లేదు ఆ పర్టికులర్ టైంలో హెల్త్ బాగాలేదు అలాగే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ అనే కాదు ఒక వివాహం ఎందుకంటే ఇవన్నీ మేజర్ మేజర్ థింగ్స్ ఇవన్నీ కూడా వివాహం చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ లైఫ్ లో ఇలా పెద్ద టర్నింగ్ పాయింట్స్ ఉండేవి అనేటువంటిది మొదటి మొదటిది వివాహం ఈ వివాహ సమయం కరెక్ట్గా లేదో చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పన్నెండు తప్పితే ఎలా ఉన్నాడు ఒక్కొక్కసారి మీ యొక్క జన్మజాతకాలలో కనుక పన్నెండవ స్థానాధిపతి పాడైతే అప్పుడు చేయవలసింది ఏమిటి అంటే పర్టికులర్గా ఆ పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి అంటే చూసుకొని మీకు కనుక బాగాలేదు అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద లేకపోతే మీ పిల్లల పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చామండి మరి గోల్డ్ మీద బాగాలేదు అసలు గోల్డే కొనకూడదు లైఫ్లో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ గోల్డ్ని మీ భార్య పేరు మీద మీ పిల్లల పేర్ల మీద వాళ్ళ పేరు మీదే మీరు బిల్ రాయించడం ఇవి చెయ్యాలి అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు కానీ వీలైనంత మట్టుకు అది కూడా మీ పేరు మీద కావచ్చు మీ పిల్లలు మీ జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు మీ పిల్లల పేర్ల మీద కావచ్చు ఏం చేయాలి అంటే వెరీ క్లియర్లీ వాళ్ళకు కూడా సరైన దశ చెక్ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ మరి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు చాలా మంది విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు మళ్ళీ వెనక్కి రావడం దానికి కారణం కూడా పన్నెండో స్థానం అంటే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు వివాహ జీవితం ఇవన్నీ కూడా పన్నెండో స్థానంలోనూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి విధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది బిజినెస్లు ప్రారంభిస్తుంటారు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది మీ లగ్నం నుంచి అదే లగ్నమైనా మేషం కానివ్వండి మిథునం కానివ్వండి సింహం కానివ్వండి ఏ లగ్నమైన ఈ లగ్నం గుర్తుపెట్టుకోండి లగ్నం నుంచి ఫస్ట్ మీకు లాభాలు ఇచ్చేటువంటి మహాదశలు నడుస్తున్నాయి లేవో చెక్ చేసుకోండి అంతర్దశలైనా ఒక్కోసారి బాగోలేదా లేదా గోచారం అయినా అంటే గోచారం అంటే ఇప్పుడు ప్రస్తుతం తిరుగుతున్నటువంటి గ్రహాలు ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలకి మీకున్న మహాదశలని యాక్టివ్ చేస్తూ ఉంటాయి అంటే పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో మంచిది నెగటివ్ ట్రిగర్ గనక చేసినట్లయితే మంచిది కాదు ఇది ఫార్ములా అనమాట పర్టికులర్ గా ఈ ఫార్ములా బేస్ మీద మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నాము ఆ బిజినెస్ మీకు పనికొస్తుందో వస్తుందో లేదా ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ అంటే మీరు ఉదాహరణకు మేషం అనుకోండి శని శని బాగున్నాడు లాభాధిపతి మైండ్ లేదు వృషభ లగ్నం గురువు బాగున్నాడు లేకపోతే మిథున లగ్నం కుజుడు బాగున్నాడు అంటే అసలు ఫస్ట్ మీకు లాభం రావాలి ఏ బిజినెస్ చేయాలన్నాడు అతను ఎలా ఉన్నాడు ధనాధిపతి అంటే ఏ లగ్నానికి సెకండ్ లార్డ్ ఎలా ఉన్నాడు చెక్ చేసి అతను అసలు మీకు ఏ బిజినెస్ లో డబ్బులు ఇస్తున్నాడో చూసుకోండి ఎందుకంటే మీకు ఎందులో ధనం ఉందో చూసుకోకుండా హోటల్ బిజినెస్ లో ఉంటే వీళ్ళు లింక్ ఒకటి ఏదో ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో పెడతారు లేకపోతే ఇంకోటి ఏదో బ్యూటీ రిలేట్ దాంట్లో ఉంటాయి ఇంకో దాంట్లో పెడుతూ ఉంటాయి ఇవకెత్తే ఇప్పుడు స్టార్టింగ్ లో చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలోకి వెళ్ళాలని నేను చాలా మందికి క్లయింట్లకి బాబు మీరు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి ఇప్పుడు పెద్దగా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పినా సరే లేసర్ మార్కెట్ అంతా పెద్ద పెద్దగా ఉన్నాయని పెట్టేసి ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలా మంది చూసారు కాబట్టి ఎందుకంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద మొత్తంలో తన సంపాదించే యోగం నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు చిన్నగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు మీరు అనుభవం పొందిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలలు దాని తర్వాత ఒక మహాదశ వస్తుంది అప్పటి వరకు ఇది గ్రౌండ్ వర్క్ కానీ ఒక అనుభవం అని తీసుకోవాలని బాగుంటుంది అది చాలా మంది చెప్తే చూడండి పెట్టేసి నష్టమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆగి దాని తర్వాత లాభం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన ఎనీ ఇన్వెస్ట్మెంట్ అది గృహం మీద పెడుతున్నారా లేకపోతే ఒక రీసెర్చ్ మీద పెడుతున్నారా ఒక భూమి మీద పెడుతున్నారా గోల్డ్ మీద పెడుతున్నారా లేకపోతే ఒక పంట పొలాలు ఏదైనా ఏదైనా ఫార్మింగ్ ఏదైనా చేస్తున్నారా అన్నప్పుడు పర్టికులర్గా మీకు పన్నెండవ స్థానాధిపతిని చూడండి లేదంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసేసామో ఇప్పుడు ఇప్పుడే మేము వీడియో చేసినా తెలిసింది మీరేమో ఇది సరైనటువంటి రీతిలో లేదని మాకు అర్థమవుతుంది ఏం చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించి రెమెడీస్ చేయడం లలితా సహస్ర నామాల్లో మీకున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే లాభద సాటిగా రావాలి అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతౌనాభజంగికాయన మహాని మంత్రంగా చేస్తున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది